మాట్లాడినటువంటి పెద్దలు చాలా క్లుప్తంగా మాట్లాడినారు. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా ఈ బీద వాళ్ళకి ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళని, తర్వాత ఎవరికైతే రేషన్ కార్డు లేవో ఈ గ్రామంలోకి వచ్చి గ్రామ సభ ఏర్పాటు చేసి, ఎందుకంటే ఎవరికి నిజంగా ఇల్లు అవసరం అనేది మీ గ్రామస్తులకు తెలుస్తుంది. మరి ఎవరికైతే గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి ఇల్లు మంజూరు చేస్తున్నామో అనేటువంటి లిస్ట్ వాళ్ళు చదువుతారు. చదివినప్పుడు నిజంగానే ఇప్పుడు మోహన్ రెడ్డికి ఇల్లు ఉంటది, కానీ కొంచెం ఆశ ఉంటది మళ్ళా మోహన్ రెడ్డికి, ఎందుకు ఒక దరఖాస్తు ఇస్తే అయిపోయా, నాకు కూడా ఇల్లు వస్తుంది అని ఆశ ఉంటది. ఆయన దరఖాస్తు పెట్టినాడు, కానీ మీరు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంటది. ఏమని, పటేలా నీకు ఇల్లు ఉండదు కదా, ఈ బుగ్గమ్మకి లేదు ఆ ఇల్లు, ఫస్ట్ ఆయమ్మకి ఇవ్వాలని చెప్పేటువంటి అవసరం మీ గ్రామ సభకు ఉంటది. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారు ఏం చేసినారంటే, ఖచ్చితంగా ఎంతో కష్టంలో ఉండి ప్రభుత్వం దివాలా లోపల ఉన్నప్పుడు కూడా, అప్పుల పాలు ఉన్నప్పటికీ కూడా, మరి గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఎవరికి కానీ ఒక ఇల్లు ఇవ్వలేదు, ఒక్కరికి కూడా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఎవరు కూడా చేయలేదు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఎంత కష్టమైనా కూడా నిజంగా, ఎందుకంటే ఇల్లు లేని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఉద్దేశంతో ఆ యొక్క స్కీమ్ ని ఈ యొక్క గ్రామాలకు తీసుకొని రావడం జరిగింది. మీరందరూ కూడా రాజకీయాలకు అతీతంగా అందరూ గ్రామస్తులందరూ కూడా కూర్చొని ఈ యొక్క లిస్ట్ ని ప్రిపేర్ చేసి మనకి ఎన్ని ఇండ్లు కావాల్సిన కూడా మీరు అందరు లిస్ట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనకు వడ్డించేవాడు మన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మనకు అర్హులందరికీ ఏ అవసరం వచ్చినా చిన్న చిన్న కొన్ని సమస్యలు చెప్పినారు. ఎన్హెచ్ కింద కొంతమంది ఇండ్లు కోల్పోయినటువంటి విషయం చెప్పినారు. మనది ఎన్హెచ్ వాళ్ళతో మాట్లాడి మరి వీళ్ళ కింద మన అధికారులకు మీరు అందరూ కూడా సమాచారం సరిగా ఇచ్చి ఎవరైతే నష్టపోయిండ్రో, ఎవరికైతే అవసరం ఉందో అట్లాంటి వాళ్ళందరూ కూడా మీరు గుర్తించి వాళ్ళ లిస్ట్ పంపిస్తే అవి కంప్యూటర్ రాసి దానికి బడ్జెట్ పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. మీకంతా తెలుసు, ఇవాళ ఈ యొక్క 119 నియోజకవర్గాల లోపల ఈ యొక్క కొడంగల్ నియోజకవర్గం ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు. మరి వాళ్ళు ఇవాళ కోస్గిని ఎట్లా అభివృద్ధి చేస్తా ఉన్నారు, కొడంగల్ ఎట్లా అభివృద్ధి చేస్తా ఉన్నారు, ఈ ప్రాంతానికి ఎట్లా పెద్ద ఎత్తున నిధులు వచ్చి హాస్పిటల్స్ కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఎంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడం జరుగుతా ఉంది. రోడ్లు చూస్తా ఉన్నారు, ఏ రోడ్డు చూసినా కూడా డబుల్ రోడ్లు చేసినారు. మరి ఆ రోడ్లు కూడా అభివృద్ధి చేస్తా ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా మనం చేయాల్సిందల్లా ఒకటే, మనమందరం గ్రామస్తులమందరం కూడా ఆయనకు వెన్నంటి ఉండి, ఆయనకు మనమందరం కూడా ధైర్యాన్ని ఇచ్చి ఆయన వెనుక ఉండి, సార్ మీరు మా ప్రాంతం యొక్క, ఈ కొడంగల్ ప్రాంతం యొక్క కీర్తి ప్రతిష్టలను కూడా చాలా గొప్పగా కావాలి. మరి చాలా మంది బ్రతకడానికి బొంబాయి, హైదరాబాద్ పోయినటువంటి వాళ్ళు కూడా ఇవాళ కొడంగల్ అభివృద్ధి చెందుతుందని చెప్పి వాపసు వస్తా ఉన్నారు, ఘర్ వాపసి వస్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకొని, మీరందరూ కూడా మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మీరందరూ లబ్ధి పొందాలని చెప్పి తెలియజేస్తూ, మరి అధికారులు తప్పకుండా మీరు కూడా అధికారులు కూడా కొంచెం టైం కేటాయించి నిజమైనటువంటి వ్యక్తులను గుర్తించి ప్రభుత్వానికి సరైన సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది అని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్.